హాయ్ గాయ్స్, మీరు చూస్తున్నారు Tally Lokesh computer training. టాలీని కంప్లీట్గా మీరు నేర్చుకోవాలనుకుంటే అక్కడున్న Tally LOKESH యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేసినట్లయితే మరిన్ని అప్డేషన్స్ మీ యొక్క మొబైల్కి చేరుతాయని అనుకుంటున్నాను. ఓకేనా? Thank you, thank you very much.
Hey everyone, good morning. So Tally Lokesh YouTube ఛానల్కి వెరీ welcome. First time మన ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా ఓకే. సో ఇది మన యొక్క ఛానల్ అన్నమాట. దీంట్లో టోటల్గా Tally Prime, Tally E R P nine, M S Excel as usual మనకి సమ్ అబ్రివేషన్స్ ఉంటాయి. మీరు పూర్తిగా మంచి నాలెడ్జ్ గెయిన్ చేసుకోవచ్చు. ఓకేనా? ఎవరైనా కొత్తగా మన యొక్క ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, కామెంట్ ఇవ్వడం జర మర్చిపోదండి. ఎందుకంటే మనం ఇచ్చే ఇన్ఫర్మేషన్ ప్రతిదీ కూడా మీకు రియలిస్టిక్గా ఉపయోగపడుతుంది. ఓకేనా? సో ఇప్పుడు చూడండి, ఈరోజు మనం టాలీలో ఏ పార్ట్ గురించి డిస్కస్ చేయబోతున్నామంటే స్టాటిస్టిక్స్ అండి. ఈ స్టాటిస్టిక్స్ అనేది ఎందుకు ఉపయోగపడుతుంది, దీనివల్ల మనకి ఏంటి యూజ్ అని ఎలా తెలుసుకుంటాం అంటే, అవి లెడ్జెస్ కావచ్చు, స్టాక్ ఐటమ్స్ కావచ్చు, స్టాక్ గ్రూప్స్ కావచ్చు, వోచర్ కేస్ కావచ్చు, పేమెంట్స్, రిసీప్ట్స్, పర్చేజ్, సేల్స్, ఏవి ఎన్ని వోచర్స్ ఉన్నాయి ఎలా తెలుసుకోవాలి అంటే, మనం ఒక ఫైనాన్షియల్ ఇయర్ మొత్తం మీద బిజినెస్ చేస్తాం కదా, చేసిన తర్వాత మనకి ఎన్ని లెడ్జెస్ క్రియేట్ చేస్తున్నాం, ఎన్ని ఐటమ్స్ క్రియేట్ చేస్తున్నాం, ఓకేనా, ఎన్ని వోచర్స్ మన దగ్గర ఉన్నాయి, ఎన్ని పేమెంట్ జరిగాయి, ఎన్ని రిసిప్ట్స్ జరిగాయి, ఎన్ని పర్చేజ్ జరిగాయి, ఎన్ని సేల్స్ జరిగాయి, ఇవన్నీ కౌంట్ కౌంట్ నెంబర్ మనకు తెలుసుకోవాలి. అది ఎలా అనేది ఇప్పుడు చూద్దాం. ఇక్కడ నేను ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ కంపెనీ తీసుకుంటున్నానండి. ఓకేనా? ట్రేడింగ్ కంపెనీ అని ఒక కంపెనీని ఎగ్జిస్టింగ్ కంపెనీ తీసుకున్నాను. ఈ కంపెనీలో ఏ మంత్లో ఎలాంటి ట్రాన్సాక్షన్ జరిగాయి, ఏం ఐటమ్స్ కానీ లెడ్జెస్ కానీ క్రియేట్ చేస్తున్నాను, సో అవి తెలుసుకున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ బిఫోర్ మీకు ఏంటంటే, ఇప్పుడు నేను ఆల్టర్లోకి వెళ్ళి లెడ్జెస్ ఉంది, లెడ్జెస్లోకి వెళ్తే ఇక్కడ చాలా లెడ్జెస్ ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి అని ఎలా తెలుసుకోవాలి, కౌంట్. అదేవిధంగా స్టాక్ గ్రూప్స్ ఎన్ని ఉన్నాయి, స్టాక్ ఐటమ్స్ ఎన్ని ఉన్నాయి, ఓకేనా, యూనిట్స్ ఆఫ్ మెజర్స్ ఏమున్నాయి, ఇవన్నీ కూడా డైరెక్ట్గా కౌంటింగ్ నెంబర్తో సహా మనకు స్టాటిస్టిక్స్లో చూపిస్తుంది. ఆ ఆప్షన్ ఎక్కడుంది తెలుసుకుందాం. ఓకేనా? సో ఫస్ట్ చూడండి, డిస్ప్లే మోర్ రిపోర్ట్స్కి వెళ్ళండి. డిస్ప్లే మోర్ రిపోర్ట్స్కి వెళ్ళిన తర్వాత మనకు కావాల్సిన ఆప్షన్ ఇక్కడ స్టాటిస్టిక్స్. ఈ ఆప్షన్కి వస్తే మనము ఒక ఫైనాన్షియల్ ఇయర్లో మొత్తం జరిగిన ట్రాన్సాక్షన్ కౌంట్ నెంబర్ కూడా ఇక్కడ చూపిస్తుంది, అవి ఏవైనా కానీ. ఓకేనా? ఇప్పుడు చూడండి, స్టాటిస్టిక్స్ ఓపెన్ చేస్తున్నాను. చూసారా, ఎప్పుడైతే మీరు ఓపెన్ చేశారో క్లియర్ కట్గా మన టాలీలో ఏవైతే మెయిన్ మెయిన్ ఆప్షన్స్ అన్నీ ఉంటాయో అవన్నీ కూడా ఈ ప్లేస్లో ఉంటాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గ్రూప్స్ చూడండి, ట్వంటీ ఎయిట్. వన్స్ ఒకసారి మన కంపెనీ క్రియేషన్ చేస్తేనే ట్వంటీ ఎయిట్ గ్రూప్స్ డిఫాల్ట్గా ఉంటాయి కదా, అవి ఇక్కడ ఉన్నాయి. జస్ట్ ఓపెన్ చేస్తాను చూడండి. చూసారా, ఇవి ట్వంటీ ఎయిట్ గ్రూప్స్. ఇవన్నీ ఇవి డిఫాల్ట్గా ఉంటాయి. వీటిని మళ్ళీ మనం క్రియేట్ చేయాల్సిన అవసరం అయితే ఉండదు. Okay done. తర్వాత లెడ్జర్స్ అండి, ఫార్టీ ఫోర్ ఉన్నాయి. అంటే యాక్చువల్గా కంపెనీ క్రియేషన్ చేసిన తర్వాత టూనే ఉంటాయి, ప్రాఫిట్ అండ్ లాస్, క్యాష్. కానీ మనం ఈ బిజినెస్లో రకరకాల ట్రాన్సాక్షన్ చేసి ఉంటాం కాబట్టి, అంటే లెడ్జర్స్ క్రియేట్ చేసి ఉంటాం కాబట్టి అవన్నీ కౌంట్ మొత్తం ఇక్కడ చూపిస్తున్నాయి. ఓకే, ఫార్టీ ఫోర్ ఉన్నాయి చూడండి. ఓపెన్ చేస్తాను, ఇవన్నీ లెడ్జర్స్ అనమాట. ఓకేనా. సో తర్వాత నెక్స్ట్ స్టాక్ గ్రూప్స్ ఎన్ని ఉన్నాయి? టూ మాత్రమే ఉన్నాయి ఈ ప్రాబ్లం వైజ్ చూసుకుంటే. ఏంటో చూద్దాం. చూసారా, పంప్స్, స్టాబిలైజర్స్ ఇవి రెండు ఉన్నాయి. తర్వాత stock items, stock stock items ఏమున్నాయి? Open well pumps, submersible pumps, high capacity stabilizers, low capacity stabilizers ఇలా ఉన్నాయి, కోకోనట్ అవి. తర్వాత గోడౌన్స్ ఏమున్నాయి? Factory godown, wholesale shop, main location మూడు ఉన్నాయి. తర్వాత ఓచర్ టైప్స్ అండి. సో యాక్చువల్గా వన్స్ ఒకసారి కంపెనీ క్రియేషన్ చేస్తేనే డిఫాల్ట్గా ఇక్కడ ఉంటాయి twenty four voucher keys. So అది. తర్వాత యూనిట్స్ ఎన్ని ఉన్నాయి? ఓన్లీ వన్ నెంబర్స్ మాత్రమే ఉన్నాయి. ఇంకా రియల్ టైంలో మీకు బాక్సెస్, పీసెస్ ఉన్నా కూడా అవి ఇక్కడ చూపిస్తాయి. తర్వాత కరెన్సీస్, ఇండియా సింబల్ ఒకటే ఉంది కాబట్టి ఇండియా ఒకటే చూపిస్తుంది. ఓకే, ఇవి ఇవి డిఫాల్ట్గా ఆటోమేటిక్గా అవి చూపించేస్తుంది మనకి. Okay done. తర్వాత మన బిజినెస్లో మంత్ వైజ్ కాంట్రాలు ఎన్ని జరిగాయి, పేమెంట్లు ఎన్ని జరిగాయి, పర్చేజ్లు ఎన్ని జరిగాయి, సేల్స్ ఎన్ని జరిగాయి, రిసిప్ట్స్ ఏం జరిగాయి, అవన్నీ కూడా మనం చూసుకోవచ్చు. ఇక్కడ చూడండి, కాంట్రా ఓపెన్ చేశాను, ఏ మంత్లో జరిగాయి అనేది కూడా చూపిస్తుంది. జూలైలో కాంట్రాక్ట్ సంబంధించి ట్రూ ట్రాన్సాక్షన్ మనం జరుపుకున్నాం, అది ఇక్కడ చూపిస్తుంది. Okay done. So తర్వాత credit note, credit note open చేస్తే ఇది ఆగస్టులో జరిగింది, చూసారా, ఆగస్టు చూపిస్తుంది. తర్వాత next debit note, debit note ఆగస్టులో జరిగింది. తర్వాత చూస్తే జర్నల్ సెవెన్ ట్రాన్సాక్షన్ జరిగాయండి, అవి ఆగస్టు మంత్లోనే. చూసారా, జర్నల్ ఆగస్టు మంత్లో జరిగినట్టుగా చూపిస్తుంది, ఏమేమి జరిగాయి అనేది కూడా చూపిస్తుంది. తర్వాత నెక్స్ట్ వన్ ఎస్కేప్ ఎస్కేప్ ఇచ్చేస్తే బ్యాక్ వస్తామండి. పేమెంట్స్ అండి, పేమెంట్స్ వచ్చేసి జూలైలో సిక్స్ జరిగి ఉన్నాయి. సో తర్వాత ఆగస్టులో సెవెన్ జరిగి ఉన్నాయి. ఇవి కూడా మనం క్లియర్ కట్గా ఏ మంత్లో ఏ ట్రాన్సాక్షన్ జరిగాయి, దాని యొక్క టోటల్ వాల్యూ కింద కింద కూడా మనకు చూపిస్తుంది టోటల్. ఓకే, ఎస్కేప్ ఇవ్వండి. తర్వాత చూస్తే పర్చేజెస్ అండి, పర్చేజెస్ వచ్చేసి జూలైలో టూ జరిగి ఉన్నాయి, దాని టోటల్ వాల్యూ కిందనే చూపిస్తుంది four lakhs sixteen thousand seven fifty అనేసి. తర్వాత ఆగస్ట్లో ఫైవ్ జరిగినాయి. సో టోటల్ వాల్యూ కింద చూపించేస్తుంది fourteen lakhs eighty eight thousand six three sixty three rupees. Okay done. So తర్వాత నెక్స్ట్ చూడండి రిసిప్ట్. రిసిప్ట్ వచ్చేసి జూలైలో ఒకటి మాత్రమే జరిగింది, క్యాపిటల్, అది చూపించేస్తుంది. ఇంకా తర్వాత చూస్తే సేల్స్, సేల్స్ అండి ఫైవ్ ఆగస్ట్లో ఫైవ్ జరిగి ఉన్నాయి. టోటల్ వాల్యూ వాల్యూ వచ్చేసి ఇక్కడ four lakhs thirty three thousand two hundred twenty five rupees. ఇలాగా మనము స్టాటిస్టిక్స్లో మన బిజినెస్లో జరిగే ట్రాన్సాక్షన్స్ ఏవైనా కావచ్చు, క్లియర్ కట్గా కౌంట్ నెంబర్తో సహా మనం చూసుకోవాలి అంటే మంత్ వైజ్ ఈ ప్లేస్కి వస్తే మనకి క్లియర్ కట్గా తెలి తెలిసిపోతుందండి. ఓకే, ఇటు పక్క చూసారా total thirty seven thirty seven అని ఇక్కడ చూపిస్తుంది చూడండి టోటల్ క్వాంటిటీ. ఓకే, సో ఈ విధంగా అనమాట. ఓకేనా, స్టాటిస్టిక్స్ అంటే ఏంటో క్లియర్ కట్గా తెలిసింది కదా. ఈ విధంగా మనం ఉపయోగించుకుంటాం రియల్ టైంలో. ఎందుకంటే గైస్ మనము నేర్చుకునే ప్రతిదీ కూడా సాఫ్ట్వేర్ ఏదైనా కావచ్చు, పాయింట్ టు పాయింట్ నేర్చుకోవాలి, అదే మన యొక్క మెయిన్ ఉద్దేశం. సో ఈ యొక్క వీడియో మీరు చూసిన తర్వాత మీకు బాగా అనిపిస్తే ప్లీజ్ మర్చిపోద్దండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వీలైతే కామెంట్ కూడా పెట్టండి. ఓకేనా, thank you, thank you very much.